చేసిన ప్రతి పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోకపోతే అది కొండంత అయిపోతుందట. పాపం ఎటువంటిది అంటే భయంకరమైన పాపిష్టి వడ్డీ వంటిదట. కొన్ని చక్ర వడ్డీలను ఉంటాయి, అవి అంతకంతకంతకంతకి పెరిగిపోతాయి. అలాగే పాపము ప్రాయశ్చిత్తం చేసుకోకపోతే తెగ పెరిగిపోతుంది, బాగా పెరిగిపోతుంది. అందుకే పాపమునకు ఎప్పటికప్పుడు ప్రాయశ్చిత్తం చేయాలి. దానికి సులభోపాయం శివుడి యొక్క ఆలయంలో ప్రదక్షిణ. బ్రహ్మగారు చెప్పిన గొప్ప మాట వినండి. శివాలయంలో శివుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఇటువంటి పాపములు తక్షణం తొలగిపోతాయి. అందుకే ప్రదక్షిణ చేసేటప్పుడు ఏం చెప్పారు? ఓపిక ఉన్నా లేకపోయినా ప్రదక్షిణ చేయండి అని మన పెద్దలు అందుకే చెప్పారు. ఆఖరికి కుర్చీలో కూర్చుని లేవలేని వాడు కూడా కుర్చీని ఎవరి చేతన్నా తోయించుకుంటూ ప్రదక్షిణ చేయమన్నారండి. ఇందులో శివపురాణంలో వీల్ చైర్లో కూర్చుంటారు కదా కొందరు, వాళ్ళు కదలలేరు. అటువంటి వాళ్ళని మనం ప్రదక్షిణ చేయించాలట. అంటే ఆ వీల్ చైర్లో కూర్చున్న వాళ్ళకి వెనకాతలు ఎవడో పట్టుకుని చుట్టూ తిప్పితే ఇటు కుర్చీలో కూర్చున్న వాళ్ళకి ప్రదక్షిణ ఫలితం వస్తుంది, కూడా ఉండి తిప్పిన వాడికి కూడా ప్రదక్షిణ ఫలితం వస్తుంది. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. ఏ ఏ పాపములు ఈ జన్మలోనే కాదు పూర్వజన్మలో కూడా చేశామో ఆ మహాపాపములన్నీ తక్షణం తొలగిపోతాయి. మళ్ళీ నశ్యంతి అల్లా ప్రణశ్యంతి అన్నాడు. పాపములు నశ్యంతి అంటే నశిస్తాయి, ప్రణశ్యంతి సర్వనాశనం అయిపోతాయట. మొత్తం పాపములన్నీ భస్మం అయిపోతాయి. ఎప్పుడు ప్రదక్షిణం చేస్తూ ఉంటే పోతాయి. ప్రదక్షిణ చేయడానికి కాలు తీసి కాలు వేయాలిగా, ఈ కాలెత్తి నేల మీద వేసి మళ్ళీ రెండో కాలెత్తి నేల మీద పెడతాం. అలా ఒక కాలెత్తి ఆ గుడి చుట్టూ తిరుగుతున్నప్పుడల్లా, అడుగు తీసి అడుగు వేస్తున్నప్పుడల్లా మనం చేసిన మహాపాపములు, నోటితో నొడవలేని మహాపాపములు ఈ జన్మలోనే కాదు పూర్వజన్మల్లో చేసినవి కూడా సర్వనాశనం అయిపోతాయి. అందువల్ల శివాలయములో ప్రదక్షిణము కంటే పాపనాశమునకు మరొక సులభ మార్గము లేదన్నాడు బ్రహ్మ. ఇది ప్రామాణికమైన పురాణాలు కదా, ఈ దృష్టిలో పెట్టుకోండి. ఎంత అదృష్టం అండి, మీకు పక్కనే ఆలయం ఉంది. రోజు పురాణానికి ముందు అక్కడ శివుడి దగ్గరికి వెడుతున్నారు కదా, ధ్వజస్తంభం దగ్గర మొదలు పెట్టండి. కాకపోతే చండీ ప్రదక్షిణ కాదు, ఇక్కడ మాత్రం పూర్తిగా చుట్టూ తిరిగితేనే ఈ పాపాలు పోతాయి. బ్రహ్మగారు చెప్పిన ప్రాయశ్చిత్త విధి వేరు, చండీ ప్రదక్షిణ మంత్రోపాసకులకు వేరు. ఈ భయంకరమైన మానసిక పాపాలు, కుసంకల్ప పాపాలు, అసంకల్పిత పాపాలు, రకరకాలైన ఆలోచనలు, వీటి వల్ల వచ్చేటటువంటి పాపములు తెలిసి కానీ తెలియక కానీ నవయౌవనంలో ఉన్నప్పుడు కొంతమందిని పొందరాని వాళ్ళని పొందిన, తినకూడనివి తిన్నా, అందుకే ఏమంటారు అగమ్యగమనము అభక్ష్యభక్షణము. అగమ్యగమనం అంటే వెళ్ళకూడని స్త్రీ దగ్గరికి వెళ్ళడం, అభక్ష్యభక్షణం తినకూడని తినడం, పంది మాంసం లాంటివి తినచ్చా, గోమాంసం వంటివి తినచ్చా? తినకూడదట. నిషిద్ధం ఏంటంటే పంది మాంసము, గోమాంసము అత్యంత భయంకర పాపాలు. ఆ పాపములు కూడా శివుడి చుట్టూతా భక్తితో తిరిగితే తొలగిపోతాయి అంటున్నాడు. నీచమైన స్త్రీని, కన్నెత్తి చూడకూడని స్త్రీని కూడా పొరపాటున పొందితే వచ్చే పాపం కూడా శివాలయంలో శివుడి చుట్టూ తిరిగితే పోతాయి. ఆ ప్రదక్షిణ కూడాట బ్రహ్మగారు ఇంకొంచెం గొప్పగా చెప్పాడు మనకి. సర్వకాలములలో ప్రదక్షిణ పుణ్యమైనప్పటికీ సాయం సంధ్య, ప్రాతః సంధ్యాకాలములోను మధ్యాహ్న సంధ్యాకాలంలోను మూడు సంధ్యల కాలంలో చేసే ప్రదక్షిణ ఇంకొంచెం తొందరగా పాపాన్ని తొలగిస్తుంది. అందుకే పూర్వకాలంలో సూర్యుడు ఉదయించినప్పుడు, సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు సరిగ్గా మధ్యాహ్నం 12 గంటలకి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసేవారు. ఈ మూడు కాలములలో శివాలయములో చేసేటటువంటి ప్రదక్షిణ ఇందాక చెప్పిన నోటితో చెప్పరాని పాపములను కూడా ఆ క్షణమే తొలగిస్తుంది. ఆ వ్యక్తి దగ్గర పాపం ఉందంటే వాడి పాపాలు వీడికి చుట్టుకుంటాయట. ఉదాహరణకి ఎవరో ఒక అమ్మాయి సాయంత్రం 6 గంటలకి సంధ్యా సమయంలో ప్రదక్షిణ చేసింది. ఆ అమ్మాయి పాపాలు పోయాయి. తెలియక ఎవడన్నా ఎన్ని ప్రదక్షిణలు చేసినా నీకు ఈ పాపాలు పోతాయా అన్నాడా, ఆవిడ చేసిన పాపాలు వాడికి పట్టుకుంటాయట. వీడి పుణ్యములన్నీ ఉంటే అక్కడికి పోతాయట. అందుకని ప్రదక్షిణ చేసేవాడికి పాపం ఉందని కూడా అనకూడదు, అది మహాపాపం అన్నారండి. మహాపాపములకు ప్రాయశ్చిత్తం ప్రదక్షిణం. కాబట్టి తప్పక ప్రదక్షిణములు చెయ్యండి, చేస్తే ఎన్నో లాభములు.